chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ నాటు KNM733 అండి. నాటు వేసి ఒక్కరోజు పూర్తయిందండి. ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే, కొన్ని ఏరియాలో రైతుల అపోహ వలన 733 నారు తెగుతుందని చాలామంది డిస్టర్బ్ అయ్యారండి. అయితే ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే, ప్రతి ఒక్క రైతు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖరీఫ్లో ఎండల వలన నారు పొలం బిగించుకోవటం వలన కొన్ని వెరైటీలు నారు తెగుతాదండి. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది KNM733 అయినా వెయ్యిన్ని పదులైనా కొన్ని వెరైటీలు నారు తెగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ KNM733 వరి విత్తనాలు మనమే ఇచ్చామండి. మన ఫాలోవరు నాటు పూర్తయి ఒక రోజు అయిందండి. ఇక్కడ నారు ఏ విధంగా నీట్గా వచ్చిందంటే, నాటు 5 రోజులకి ఇక మనము ప్రారంభిస్తాము అనగా ప్రతి ఒక్క రైతు 30 కేజీల విత్తనాలకి లేదా 25 కేజీల వరి విత్తనాలకి 2 కేజీల సూపర్ ఫాస్ఫేట్, 1 కేజీ యూరియా ఈ విధంగా మేనేజ్మెంట్ చేసుకొని చల్లుకోవాలండి. సూపర్ ఫాస్ఫేట్ గుళ్ళు యూరియా కలిపి మీరు నారుమడిలో వేసుకున్నట్లయితే నారు మెతువయ్యి నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా స్ప్రే విషయానికి వస్తే హ్యూమిక్ యాసిడ్, నైట్రోబెంజిన్ అనే లిక్విడ్ కూడా నారుమడిలో స్ప్రే ఖచ్చితంగా చేసినట్లయితే నీట్గా ఉంటుంది, బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇక నాటు వేసిన తర్వాత మీరు ఏ ఫెర్టిలైజర్ వేయాలంటే, మొదటిసారిగా నాటు పూర్తి అయిన తర్వాత దమ్ము బాగా చేసినట్లయితే యూరియా మైక్రోఫుడ్ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇక్కడ మరొక విషయం ఏమిటంటే, దుక్కి బాగా చేయని ఎడల మీరు నాటు పూర్తయిన 3 రోజుల్లోపు యూరియా కలుపు మెడిసిన్ అనగా కౌన్సిల్ యాక్టివ్ కానీ లేదా పెట్టిలాక్లోర్ కానీ ఇవి కలిపి నీళ్ళల్లో పొలంలో నీళ్లు పెట్టి చల్లుకున్నట్లయితే కలుపు రాదండి. తర్వాత ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ చేసుకోవాలండి. ఇవన్నీ మాకు అర్థం కావనుకునే రైతులు రిజిస్టర్ అయినట్లయితే మీ పంట పండిందాకా పూర్తి రెస్పాన్సిబిలిటీ ఛానల్దేనండి. ఏ కెమికల్ స్ప్రే చేయాలి, ఏ ఫెర్టిలైజర్ ఏ మోతాదులో వేయాలనేది పంట పండిందాకా మేము సలహాలు సూచనలు ఇస్తూ ఉంటామండి. అయితే షరతులు వర్తిస్తాయి ఫ్రెండ్స్.
ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ఖరీఫ్లో పండించే వరి వెరైటీలో KNM733 ఎక్కువ రేటు ఉంటుందండి. అంటే పుట్టి దగ్గర దగ్గర 25,000 రూపాయలు ఉంటాయని అంచనాలు ఉన్నాయండి. ఇది షుగర్లెస్ సెగ్మెంట్ కింద పర్చేజ్ చేస్తారండి. ఎక్కువ కర్ణాటక సిరుగుప్ప జిల్లాలోని మిల్లర్స్, అదేవిధంగా తెలంగాణ ఏరియాలో మిర్యాలగూడ అనే జిల్లాలో ఉన్న మిల్లర్స్ ఎక్కువ పర్చేజ్ చేస్తారండి. 1638, 1010 మీద ఎక్కువ రేటు KNM 733కే గ్యారంటీగా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you. జై హింద్.